సో ADMS నుంచి మరొక గ్రేట్ లీడర్ని పరిచయం చేసుకుందాం. లక్ష్మీకాంత్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. వారి మాటల్లో విందాం ADMS అంటే ఏంటిది అనేది.
జై హో ADMS.
జై ADMS.
ఈరోజు మన ఇండియాలో అద్భుతాలు సృష్టిస్తున్న మన ఏడిఎంఎస్కి ఒకసారి నా తరఫున గుడ్ ఈవినింగ్. ఈ ADMS సంస్థ ద్వారా ఎంతోమంది లైఫ్లో చేంజ్ అవుతున్నాయి. ప్రతి ఒక్క డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఉంది. గత 4 సంవత్సరాల నుంచి ఎంతోమంది జీవితాలు మారుతున్నాయి. తర్వాత మన దగ్గర ఎక్సలెంట్ మోడల్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. మొత్తం 18 మోడల్స్. ఓకే, ఏ కంపెనీలో లేని విధంగా 18 మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఏం పనిచేస్తుందంటే సిస్టమ్ వర్క్ పనిచేస్తుంది. ADMS management and system and team work. Okay, thanks to ADMS. అందరం కలిసి ఈ వాతావరణ కాలుష్యాన్ని తగ్గిద్దాం. జై భారత్, జై హింద్. ఈ సంస్థలో నేను చేయబట్టి 1.5 ఇయర్ అవుతుంది, సంవత్సరంన్నర. దీనిలో నేను హోండా సిటీ కార్ కంప్లీట్ చేసుకున్నా.
సూపర్.
59 ల్యాక్ తీసుకున్నా ఈరోజు వరకు.
59 లక్షలు.
ఎస్. తర్వాత 5000 టీమ్ మెయింటైన్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన దాసు సార్, నారాయణ సార్, శంకర్ సార్కి నా యొక్క కృతజ్ఞతలు.
Super work.
ప్లస్ నా వండర్ఫుల్ టీమ్, ఇండియాలోనే గ్రేట్ టీం అన్నమాట మన Ekalavya visionary team. Thank you.
Sir great అండి. మీరే ఉన్నారు కదా, ఒక 1.5 ఇయర్లో 59 లక్షలు సంపాదించారంటే ప్రపంచంలో ఏ కంపెనీ అయినా ఉంటుందా? సో మీరు ఈ కాన్సెప్ట్ వినండి, కాన్సెప్ట్ వింటే మీకే అర్థమవుతుంది. Thank you sir, congratulations, all the best sir.